కలకత్తాలో లేడీ ట్రైనీ డాక్టర్ పై సామూహిక అత్యాచారం చేసి దారుణంగా కిరాతకంగా హత్య చేసినటువంటి దోషులను కఠినాతి కఠినంగా శిక్షించాలి అని, అట్లాగే డాక్టర్స్, నర్సెస్, హాస్పిటల్ సిబ్బంది భద్రతకు ఒక ప్రత్యేకమైన జాతీయ చట్టాన్ని చేయటం ద్వారా మొత్తం లక్షల సంఖ్యలో హాస్పిటల్స్లలో ప్రజలకు సేవలు అందిస్తున్నటువంటి ఈ డాక్టర్స్ కు, సిబ్బంది మొత్తానికి రక్షణ భద్రత కల్పించటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నికరమైన చర్యలు చేపట్టాలా. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అల్లకల్లోలంగా ఉన్నటువంటి వైద్య విద్యార్థులు, డాక్టర్స్ ఎక్కడికక్కడ బయటికి వచ్చి పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తూ మాకు భద్రత కావాలి అని అడుగుతున్నారు. అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో మహిళలకు రక్షణ లేనటువంటి ఈ దుస్థితికి కారకులైన కేంద్ర రాష్ట్ర పాలకులు తలదించుకోవాలా సిగ్గుతో. ఇప్పటికైనా అదే అక్కడ అత్యాచారం చేసి హత్య చేసిన తర్వాత కనీసం సాక్ష్యం కూడా మిగలకుండా పద్నాలుగు మొన్న ఆగస్టు పదమూడవ తారీఖున పద్నాలుగవ తారీఖున అత్యాచారం జరిగి హత్య చేసిన తర్వాత కూడా చాలా మంది అక్కడ గుమికూడి అసాంఘిక శక్తులు అక్కడ సాక్ష్యం కూడా మిగలకుండా అక్కడ ఉన్నటువంటి రూములో ఉన్నటువంటి అన్నింటినీ ధ్వంసం చేయటము అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనను చాలా అవహేళన చేయటానికి అక్కడ గుమికూడిన అసాంఘిక శక్తులు ప్రయత్నించాయి. అంటే అసలు అక్కడ శాంతి భద్రతలు ఉన్నాయా లేవా కలకత్తాలో, అట్లాగే పశ్చిమ బెంగాల్లో ఉన్న అనుమానం దేశవ్యాప్తంగా ఏర్పడింది. ఈ రోజున అమ్మాయి తల్లిదండ్రులు కూడా మా అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని చెబుతూ అక్కడ ఉన్న సాక్ష్యం కూడా మిగలకుండా చెయ్యటానికి ఆ తల్లిదండ్రులను ఎంత భయభ్రాంతులకు గురి చేస్తే ఆ తల్లిదండ్రులు చివరకు ఇంత కిరాతకమైన దుస్సంఘటనను కూడా కడుపులో గుండెలో మిగుల్చుకొని ఆ బాధని మొత్తంగా దిగమింగుకొని బిడ్డ ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేటటువంటి దుస్థితి ఏర్పడింది. అందుకోసమే ఎప్పుడో పంద రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే డాక్టర్స్, నర్సెస్, హాస్పిటల్ సిబ్బంది భద్రతకు ఒక చట్టాన్ని తీసుకురావాలని చేసిన ప్రయత్నం ఎక్కడ ఉంది ఈ రోజున? అందుకే ఆ ప్రయత్నం ఖచ్చితంగా కొనసాగాల. తక్షణం ఒక కాల పరిమితిలో మూడు నెలల నాలుగు నెలల కాల పరిమితిలో ఆ చట్టం తీసుకురావాలా. దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది మహిళా డాక్టర్స్ కు నర్సెస్కు, హాస్పిటల్ సిబ్బందికి రక్షణ భద్రత కల్పించటానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు హాస్పిటల్స్లో నైట్ డ్యూటీ చేసే డాక్టర్స్ భయపడుతున్నారు. వాళ్లకు బయట పెట్టిన రక్షణ సిబ్బంది తగిన రీతిలో లేదు. మన రాష్ట్రంలో కూడా నిమ్స్, ఇంకా ఇతరత్ర గాంధీ, అట్లాగే ఉస్మానియా హాస్పిటల్స్లలో మహిళా డాక్టర్స్కి అట్లాగే నర్సెస్కి నికరమైన రక్షణ కల్పించే విధంగా రక్షణ సిబ్బందిని ఎక్కువ మోతాదులో ఏర్పాటు చేసి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించి రక్షణ ఇవ్వటానికి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పూనుకోవాలి అని, తద్వారా మన రాష్ట్ర డాక్టర్ మహిళా డాక్టర్స్ అందరికీ కూడా చాలా ధైర్యాన్ని ఇవ్వాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.